Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఐదు వందల సంవత్సరాల హిందువుల కల అయోధ్య భవ్య రామలల్ల దేవాలయం ఇప్పుడు అది సాకారము అయ్యింది. ఈ సందర్భంగా ప్రపంచంలో ఉన్న హిందువులంతా కూడా తమ సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ విషయంలో ముస్లింలు కూడా ఎటువంటి వ్యతిరేకత వ్యక్తం చేయకుండా చాలామంది సరే న్యాయ పోరాటం ద్వారా హిందువులకు వచ్చింది, మాకు సంతోషం అని చెప్పేసి తమ యొక్క ఆనందాన్ని, సంతోషాన్ని వ్యక్తం చేశారు. అయితే ఒక్క విషయాన్ని మీతో చర్చించాలి. పాక్ మీడియా మొత్తం దీన్ని తీవ్రంగా వ్యతిరేకించింది. కానీ పాకిస్తాన్కు చెందిన ఒక మాజీ క్రికెటర్ హిందువుల యొక్క భవ్యమైన రామాలయము సాకారమైనందుకు ఆనందాన్ని, సంతోషాన్ని వ్యక్తం చేశాడు. ఇంతకాలానికి కళ సాకారమైంది అని చెప్పేసి తాను కూడా తన యొక్క ఉత్సాహాన్ని, సంతోషాన్ని వ్యక్తం చేశాడు. మీకు రావచ్చు, ఎవరబ్బా ఇంత గొప్ప పాకిస్తానీ క్రికెటర్ అన్నది కొద్దిమందికి తెలిసి కూడా ఉండవచ్చును. అయితే అదృష్టం కొద్దీ ఆయన లండన్లో స్థిరపడ్డాడు. లేకపోతే ఆయన ఇంటిని, ఆయన ఆస్తిని, ఆయన బంధువుల యొక్క ఇళ్లను మొత్తాన్ని ధ్వంసము చేసి ఉండేవారు పాకిస్తాన్లో. ఎవరబ్బా అతను అంటే దనిష్ కనేరియా, ఏకైక హిందూ క్రికెటర్ ఇన్ పాకిస్తాన్. క్రికెటర్గా సేవలు అందించి పాకిస్తాన్లో క్రికెట్ నుంచి విరామం పొందిన తర్వాత ఇంగ్లాండ్లో సెటిల్ అయ్యాడు. ఇప్పటికే అతని పైన బహుశా దాడి ప్రారంభము అయ్యి ఉండవచ్చును. ఏమైనా కానీ మనమంతా సంతోషించవలసిన విషయం. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బంధుమిత్రులకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు మాకు మంచి వీడియోస్ చేయడానికి మా కాపర్తి టీంకు అవకాశము కల్పించిన వారు అవుతారు. జై హింద్.